హాయ్ హలో అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు కొత్త పెన్షన్లకు సంబంధించిన మంజూరు పత్రాలు ఎప్పుడు అందిస్తారని చాలామంది కామెంట్ చేస్తున్నారు. దీంతో పాటుగా నాలుగు వేల రూపాయల పెంపు, ఆరు వేల రూపాయల పెంపు కూడా ఎప్పుడు ఉంటుందని కూడా కామెంట్ చేస్తున్నారు. ఈ వీడియోలో రెండు అంశాలకు సంబంధించిన సమాచారంతో పాటు ఈ నెల పెన్షన్లను ప్రభుత్వం ఎప్పుడు అందించబోతుంది అనేది కూడా మీకు తెలియజేస్తాను. సో వీడియోని చివరి వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు చిన్న ప్రశ్న, అదేంటి అంటే మీకు సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ అందిందా అందలేదా? అందితే ఎస్ అని కామెంట్ చేయండి, అందకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఎంతమంది ఏ ఎస్ అని కామెంట్ చేస్తారో నో అని కామెంట్ చేస్తారో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కనుక అధికారం చేపడితే ప్రస్తుతం రెండు వేల రూపాయలు పొందుతున్న వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బిడి కార్మికులు, చేనేత, పలేరియా వీళ్ళందరికీ కూడా నాలుగు వేలుగా ఇస్తామని చెప్పేసి, ఇటు వికలాంగులకి నాలుగు వేలు పొందుతున్న వాళ్ళకేమో ఆరు వేలుగా ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇరవై నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటివరకు పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయాన్ని ప్రకటించకపోవడంతో అందరూ అయోమయంలో ఉన్నారు. అయితే తాజాగా తెలిసిన లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కొద్ది రోజులలోనే ఈ నాలుగు వేల రూపాయల పెంపుతో పాటు ప్రభుత్వం ఐదు నుండి ఎనిమిది లక్షల పెన్షన్లు, కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని భావిస్తున్నట్లు కూడా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ నెలకు సంబంధించిన పెన్షన్ని ఎప్పుడు అందిస్తారని కూడా అడుగుతున్నారు. సో ఈ నెలకు సంబంధించిన పెన్షన్ని ప్రభుత్వం ఈ నెల ఇరవై తొమ్మిది అలాగే ముప్పై, ముప్పై ఒకటో తేదీలలో అందించేందుకు అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా, నిధులను కూడా బదిలీ చేస్తున్నట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. సో ఈ నెలకు సంబంధించిన పెన్షన్లను కూడా రెండు వేల రూపాయలు పాత పెన్షన్లనే ప్రభుత్వం ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. సో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ బహుశా నవంబర్ మొదటి వారంలో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో అవి వస్తే మాత్రం కొద్దిగా ఆలస్యం అవుతుంది, రాకపోతే మాత్రం ఇంకొక పథకం ఏదైనా ఉంది అంటే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించిన పథకమే కనిపిస్తుంది మొదట ప్రాధాన్యత ఇవ్వడానికైతే. సో కాబట్టి బహుశా వేచి చూడాలి అఫీషియల్ అప్డేట్స్ కోసం. ఇటు మందకృష్ణ మాదిగ గారు లాంటి చాలామంది ఉద్యమ నాయకులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అందిస్తామన్న ఆరు వేల రూపాయల పెన్షన్, నాలుగు వేల రూపాయల పెన్షన్ తక్షణమే అమలు చేయాలి అని చెప్పేసి వారు ప్రభుత్వానికి పలుమార్లు ఇప్పటికే సూచనలు కావచ్చు, సవాలు కావచ్చు చేయడం జరిగింది. ఒకవేళ ప్రభుత్వం దీనిపై తగిన నిర్ణయాన్ని త్వరలో ప్రకటించకపోతే మాత్రం భారీ ఎత్తున ఉద్యమాలకి సిద్ధమవుతామని చెప్పేసి కూడా వారు చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇవైతే కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ అవుపిస్తున్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలలో ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాను. మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.